Hi friends, welcome back to my channel. నిన్న మా పాప వాళ్ళ కాలేజీకి వెళ్ళి వస్తూ వస్తూ ఆన్ the వేలో కీసర దగ్గర పొలం దగ్గర ఆగామండి. లాస్ట్ టైం నేను ఒక వీడియో పెట్టాను కదా, అదే పొలానికి వెళ్ళాము. ఈ వీడియోలో చూపించేది మొత్తం గోంగూరేనండి. కనిపించేది మొత్తం, నేను చూపించే వీడియో మొత్తం కూడా గోంగూరే. ఎంత బాగుందో! అప్పుడప్పుడు ఇలా పొలాలకు వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుందో, రిఫ్రెష్మెంట్ అనమాట. సో గోంగూర తెచ్చుకోవటానికి వెళ్ళాము. పాలకూర అయితే లేదు.
ఏ
అదండి మేము తీసుకున్నది. మొత్తం ఎంత తీసుకున్నామో చూపిస్తాము. తోటకూర, గోంగూర మాత్రమే ఇక్కడ ఉందన్నమాట. సో మేము తీసుకున్నది ఇది. ఇది ఎంత అనుకుంటున్నారు? 20 రూపీస్ మొత్తం. బయట దొరుకుతుందా? దొరకదు కదా. సో లాస్ట్ టైం పొలంకి వెళ్ళినప్పుడు ఒక ఆంటీని చూపించా మీకు, అదే ఆంటీ ఉన్నారు.
ఆ? ఇగో ఏమో ఇగో లెక్క పెట్టాడు ఉంది.
ఏ ఇది ఏం కూర?
ఎంత సరదా అంటే
ఏదమ్మా?
ఇది నువ్వు తీసేది.
సరదాగా ఉంటారు, పని కూడా ఫాస్ట్గా చేస్తారు,
నేను తీసేది తోటకూర.
ఆహా!
ఇలానేమో ఇది ఉంది, ఇది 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 ఏమంటారు, గునుగు.
చాలా బాగా కలిసిపోతారు.
ఆహా! పిచ్చాకు కూడా ఉంది.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే తోటకూరతో పాటు పిచ్చి చెట్లు కూడా ఉన్నాయి.
పిచ్చాక కాదు నాన్న, అది గునుగు. మన బతుకమ్మ ఆడుతుంది చూడు దసరాకు.
ఆ!
ఇగో ఇది అదే.
ఆ డిఫరెన్స్ నాకు అర్థం కాక నేను మొక్కలు లాగలేకపోతున్నా.
అదే ఉంది నాన్న. ఇప్పుడు దసరాకు బతుకమ్మ పండుగ కదా, గునుగు గునుగు ఆయన వస్తుంది కదా అది.
మొక్కలు లాగాలని చూస్తున్నాను కానీ నాకు అర్థం కావట్లా. రెండు ఒకేలాగున్నాయి. ఈ ఆంటీతో పాటు ఇంకో ఆవిడ కూడా ఉన్నారు. ఆమె సైలెంట్, పని కూడా చాలా స్లోగా చేస్తుంది, ఒక్క మాట మాట్లాడటలే.
జంట కాలేజ్ దగ్గర ఉంటుంది సంజ అంటే ఆమె కూడా ఫోటోలు పిచ్చి
ఆంటీ మాత్రం చాలా సరదా అండి, పనికి పని, సరదా సరదా.
వచ్చి దించుకుంటది ఇట్లా.
అసలు తోటకూర కన్నా పిచ్చాకే ఎక్కువుంది.
సో ఫైనల్గా ఆన్ the వేలో వచ్చేటప్పుడు ఈ పొలాన్ని టచ్ చేసాము.
అందుకే ఇది ఉంటేనేమో దాదాపు లేకపోతే ఇది ఏంది కుండ కుండ పెట్టుకున్నది.
గోంగూర, తోటకూర తీసుకున్నాము.
హ్మ్.
తోటకూర ఎంత తీసుకున్నాం తెలుసా? మొత్తం కలిపి అది 10 రూపీస్ అనమాట. Okay, do subscribe my channel. Thank you so much.